హాయ్ హలో అండి, ఈరోజు మన topic హిట్ three movie review. హిట్ one హిట్ two చాలా పెద్ద హిట్స్ అయ్యాయండి. అవేంటంటే మన ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్స్ లైక్ చేసే వాళ్ళందరికీ అవి చాలా బాగా నచ్చి పెద్ద హిట్ అయ్యాయి. అదే కోవలో శైలే శైలేష్ కొలను డైరెక్షన్లో థర్డ్ మూవీ ఇది హిట్ త్రీ. ఇందులో హీరో నాని, మన శ్రీనిధి శెట్టి కేజీఎఫ్ ఫేమ్ హీరోయిన్. అయితే రివ్యూలోకి వస్తే స్టార్టింగ్ సినిమా ఒక రెండు మర్డర్స్ జరిగి అది ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసే అక్కడి నుంచి ఫస్ట్ హాఫ్ సోసోగా అలాగా బాగానే తీసుకెళ్లారు. అక్కడక్కడ డబుల్ మీనింగ్ డైలాగ్స్ అవన్నీ కూడా ఉన్నా కూడా ఏదో అలా పాస్ అయిపోయింది cinema. Interval bang second half మీద కొంత బజ్ క్రియేట్ చేసినా కూడా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన ఒక half an hour twenty minutes వరకు ఏదో అలా సోసోగా వెళ్ళింది. కానీ ఇంకా అక్కడి నుంచి సినిమా లాగ్ అయిపోయిందండి. ఫస్ట్ హాఫ్లో కూడా బాగా లాగ్ ఉన్నాయి అక్కడక్కడ, కానీ ఏదో అలాగా టైం పాస్ అయినట్టుగా అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ అలా కాదు, ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర నుంచి సినిమా లాగ్ అయిపోయి ఒక విపరీతమైన హింస, విపరీతమైన రక్తపాతం, చాలా ఘోరంగా తీశారు. యాక్చువల్గా నాని అంటే మరి ఫ్యామిలీ ఆడియన్స్ లైక్ చేస్తారు. మరి నాని ఈ టైప్ ఆఫ్ సినిమా ఎందుకు యాక్సెప్ట్ చేశారో నాకైతే అర్థం కాలేదు. సినిమాని నాని కాకుండా నాని ప్రొడ్యూసర్గా వేరే ఎవరినైనా పెట్టి తీసి ఉంటే బాగుండొచ్చేమో అన్న ఒపీనియన్. టోటల్గా సినిమా ఏదో అలాగా పాస్ అయినట్టుగా అనిపించింది. కొంత నాని యాక్టింగ్ పరంగా చూస్తే ఎక్స్ట్రాడినరీ యాక్షన్ అండి. నాని ఎక్స్ప్రెషన్స్ అయితేనేమి, ఆ రౌద్రం అయితేనేమి, ఆ మాస్ ఇదైతేనేమి, నానిని ఈ టైప్ ఆఫ్ యాక్షన్ ఒక వెరైటీ. దానిలో నాని సక్సెస్ అయ్యాడు. మైనస్ ఏంటంటే నాని విషయంలో ఒక ఎస్పీగా నాని ఆహార్యం, నాని పర్సనాలిటీ నాకైతే లైక్ చేయలేదండి. నేను నేను నానిని ఒక సినిమా ఎస్పీ, పోలీస్ ఆఫీసర్ ఎస్పీగా నేను ఊహించుకోలేకపోయాను. అది మైనస్. పోతే హీరోయిన్కి ఏదో ఉన్నది, ఏదో అలాగా సోసోగా ఉంది, ఏదో అలాగా నడిచిపోయింది హీరోయిన్ విషయం వరకు వస్తే. పోతే మ్యూజిక్ అండి, మ్యూజిక్ మిక్కీ జే మేయర్ మ్యూజిక్. ఈయన అంతా స్లోగా క్లాస్ పిక్చర్స్కి క్లాస్ సాంగ్స్, క్లాస్ మ్యూజిక్ అందించడం అయితే ఇన్నాళ్ళు చూశాను. నా వరకు నేనైతే మిక్కీ జే మిక్కీ జే మేయర్ ఈ టైప్ ఆఫ్ సినిమా అటెంప్ట్ చేయడం ఇదే నేను చూసిన సినిమా. నా వరకు బ్యాక్గ్రౌండ్ ఎక్కడెక్కడ దొల్లగొడిచాడండి. నాని ఎలివేషన్స్ విషయంలోనైతేనేమి అట్లా కూడా మిక్కీ జే మేయర్ చాలా బాగా కొట్టాడు. సాంగ్స్ ఒక్క సాంగ్ కూడా బాగోలేదండి, అన్ని సాంగ్స్ కంప్లీట్గా వీక్. పోతే డైలాగ్స్ ఏదో అలాగా డైలాగ్స్ అక్కడక్కడ ఏవో ఉన్నాయి కదా తప్పితే పెద్ద చెప్పుకోదగ్గ అయితే ఏం లేవండి. పోతే ప్రొడక్షన్ ప్రొడక్షన్ కూడా బాగానే ఖర్చు పెట్టారు, నో కాంప్రమైజ్. ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ చాలా సినిమా మీద తెర మీద కనిపించాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫోటోగ్రఫీ అండి. ఫోటోగ్రఫీ సినిమాకి ఎక్సలెంట్గా ఉన్నది. సినిమాకి మేజర్ హైలైట్ ఏంటంటే ఫోటోగ్రఫీ. చాలా అడవి బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా చాలా నైస్గా చూపించారు. ఇక ఫైనల్గా మన డైరెక్షన్ డైరెక్షన్ విషయానికి వస్తే శైలేష్ కొలను హిట్ త్రీ మూవీని హిట్ సిరీస్లకి బ్రేక్ పడినట్టే అని నాకైతే అనిపిస్తుంది, నా ఒపీనియన్ అండి. సెలవులు కలిసి వచ్చి సినిమా హిట్ అయితే కలెక్షన్స్ వస్తే అది నేనైతే చెప్పలేను, కానీ దానికి కూడా మన ఈ పిల్లలు చూడడానికి వీలు లేకుండాంత ఘోరంగా తీశారు సినిమా. బట్ డబుల్ మీనింగ్ డబుల్ meaning అయితే ఏకంగా డైరెక్ట్ సింగిల్ మీనింగే. ఎక్కడో అనా అసలు వాడకూడని ఒక పదం ఈ మధ్య చాలా సినిమాల్లో చాలా ఫ్రీక్వెంట్గా వాడేస్తున్నారు, అది చాలా ఘోరంగా వాడేస్తున్నారు. ఈవెన్ దో మన మన సంక్రాంతికి వస్తున్న సినిమాలో మింగేస్తున్నాము, అక్కడ ఒక బూత్ మాట అండి, దాన్ని మింగేస్తున్నాము అని చాలా సినిమాల్లో వాడుతున్నారు. అది క్లియర్ కట్గా అర్థమైపోతుంది అందరికీ. సంక్రాంతికి వస్తున్న సినిమాలో ముఖ్యమంత్రి క్యారెక్టర్ నరేష్ చేత కూడా అదే డైలాగ్ అనిపిస్తారండి. ఓ సీఎం చేత పబ్లిక్గా ఒక పది మంది మధ్యలో ఆ మింగేస్తున్నాం అనే పదం వాడించారు. అదే పదాన్ని ఇందులో డైరెక్ట్గా అదే బూత్ మాట కింద వాడేశారండి. అంత నెసెసిటీ అయితే ఏం లేదు. మరి ఫ్యామిలీస్ వాళ్ళు వస్తే మరి ఎంత ఇబ్బంది అవుతుందో అది మన నాన్నగారు వాళ్ళు ఆలోచించాలి. అయితే నాన్నగారు వాళ్ళు తప్పు కూడా లేదండి, ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు పిల్లలు తీసుకురాకండి, ఫ్యామిలీస్ రాకండి, ముందే చెప్పేశారు. అయినా ఏంటంటే నేను ఇవాళ వెళ్ళిన థియేటర్లో చాలా మంది పిల్లలు ఉన్నారు, చాలా మంది మన లేడీస్ ఉన్నారు. సో మరి ఇదేంటంటే ఇలాంటివి ఎంత డైరెక్ట్గా ఎంత పబ్లిక్గా వచ్చేస్తే, మొన్న ఏదో హీరో అదే వర్డ్ గురించి ఇలా వాడకూడదు కదండి అని ఎవరో జర్నలిస్ట్ అడిగితే, కోపంలో క్లైమాక్స్లో పిచ్చి పిచ్చిగా ఉన్న టైంలో ఒక వ్యక్తి ఆ వర్డ్ వాడడం తప్పు లేదు అని ఎక్కడో చెప్పినట్టుగా నేను చదివానండి. అంటే ఒక రేప్ చేయవలసిన సీన్లో రౌడీకి మరి ఆ బట్టలిప్పి అది అంతా రేప్ అన్నది ఎలాగుంటుందో బట్టలిప్పి అలా చెయ్యాలన్నమాట. అంటే హీరో అన్నదానికి అర్థం అదే కదా. అంటే అవి కూడా ఇంక చూపిస్తారా ముందు ముందు, అలా డైరెక్ట్గా చేసేస్తుంటారా? సీక్రెసీ అనేది ఉండాలి కదా. రేపంటే రేపు నిజంగా చేయాలా? హీరో కోపం వస్తే చివరిలో ఆ వర్డ్లు వాడేస్తారా, బూతులు వాడేస్తారా? ఒకసారి అందరూ ఆలోచించాలి. సారీ, మళ్ళా డివియేట్ అయ్యాను. సో సినిమా గురించి అయితే ఫైనల్గా నా ఉద్దేశం ఏంటంటే అండి, బిలో యావరేజ్ అంతే. త్రీ పార్ట్కి మన ఒక హీరోని చూపించారు ఫోర్త్ పార్ట్కి. ఆ హీరోతో అయితే శైలేష్ కొలను డైరెక్షన్ టేకింగ్ అది ఊహిస్తే, ఆ హీరోని ఊహించుకుంటే డెఫినెట్గా ఫోర్ ఫోర్ ఫోర్త్ పార్ట్ మాత్రం హిట్ అవుద్దండి నేను అనుకుంటున్నాను. టోటల్గా సినిమా అయితే నాకైతే మాత్రం బిలో యావరేజ్. ఇదే ఇవాల్టి వీడియో.